నా పేరు సత్యనారాయణ గోలా. నేను జై భారత్ జస్ట్ ఓటు క్యాంపెయిన్ తెలంగాణ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మనందరం చూస్తూ ఉన్నాం, ఈరోజు ఎలక్షన్లు అనేవి డబ్బులమయం అయిపోయింది. ఒక కార్పొరేట్ సంస్థలాగా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు అణగారిన వర్గాలు, కింది కులాల వాళ్ళు ఎలక్షన్లో పోటీ చేయాలంటే ఆ చేసే పరిస్థితి లేదు. ఓటుని ఇండళ్ళకెళ్ళి గంపగుత్తగా కొను కొనుక్కునే పరిస్థితి, డబ్బున్న వాళ్ళే ఎలక్షన్లో పోటీ చేసే పరిస్థితి మనందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా తెలిసింది. దీనికై జై భారత్ సంస్థ ఆధ్వర్యంలో మత సామరస్యం, కుల నిర్మూలన, అవినీతిపై పోరాటం చేసే సంస్థ జై భారత్. దాని ఆధ్వర్యంలో రెండు వేల ఎనిమిది సంవత్సరం నుండి నేటి వరకు సుమారు అటు ఇటుగా పదిహేను సంవత్సరాల పాటు అన్ని పా అది పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, మున్సిపాలిటీ ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికలు అయినప్పటికీ కూడా ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి ఓటు అమ్ముకోవద్దు, నీ తల్లిదండ్రులను అమ్ముకోవట్లేదు, నీ పిల్లల్ని అమ్ముకోవట్లేదు, నీ తోబుట్టులను అమ్ముకోవట్లేదు, ఓటును ఎందుకు అమ్ముకున్నావు, నీ సిగ్గులేదా, నీ నీ అంతరాత్మను నువ్వు అమ్ముకున్నట్టే కదా అని ఈరోజు జై భారత్ ఉద్యమం ప్రశ్నిస్తూ ఉంది. అలానే దోపిడీ చేసేవాళ్ళు, పోటీ చేసేవాళ్ళు వందల కోట్లు దోచుకోవడానికి ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు తప్ప వాళ్ళ ప్రజల అభివృద్ధి కోసము, సంక్షేమం గురించి, సామరస్యం గురించి ఆలోచించే పరిస్థితులు ఈనాటి రాజకీయాలు లేవు. అందుకనే మేము ఓటర్లందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు ఎప్పుడైతే ఓటును అమ్ముకోకుండా మీరు మీ ఓటును నిజాయితీపరులైన అభ్యర్థులకి ఎన్నిక చేయగలుగుతారో అప్పుడు మాత్రమే మనం ప్రజాస్వామ్యాన్ని రక్షించగలుగుతాం. అప్పుడు మాత్రమే ఈ ధన సామాన్యాన్ని బద్దలు కొట్టగలుగుతాం. అప్పుడు మాత్రమే కింది కులాల వాళ్ళు కావచ్చు, పేదవాళ్ళు కావచ్చు, లేకపోతే నిజాయితీ పరులైన అభ్యర్థులుగా ఎలక్షన్లో పోటీ చేసిన వ్యక్తులు, ఈ దేశాన్ని అభివృద్ధిని కాంక్షించే వ్యక్తులు అప్పుడు ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు ఖచ్చితంగా గెలుస్తారు, ప్రజాస్వామ్యము కాపాడబడుతుంది అనేది ఈరోజు మేము ఆకాంక్షిస్తూ ఉన్నాం. దీని గురించి గ్రామ గ్రామాన, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో అనేక చోట్ల, అన్ని చోట్ల జై భారత్ జస్ట్ ఓట్ మూవ్మెంట్ తరపున పోస్టర్ క్యాంపెయిన్ను ఆవిష్కరణ చేయడం, పోస్టర్ని అన్ని ప్రాంతాల్లో అతికించేటట్టు చేయడం మా కార్యకర్తలతో జరుగుతూ ఉంది. దీనికి అందరూ కూడా సమాజంలో ఉన్న సకల ప్రజానికం అందరూ కూడా సహకరించాల్సిగా, ఈ ఉద్యమానికి మద్దతు తెలపాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నా పేరు వెల్లించెట్టి వీరన్న, జై భారత్ బీసీ పోరాట వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, జస్ట్ ఓట్ క్యాంప్కు రాష్ట్ర కార్యదర్శిని. అయితే ఎలక్షన్లు అనగానే ఒక జాతరగా కనపడుతున్న పరిస్థితి. ఎందుకంటే మామూలు సామాన్యుడు ప్రజలకు సేవ చేయాలనేటువంటి దృక్పథం ఉన్నటువంటి వాళ్ళు డబ్బులు లేని పరిస్థితుల్లో పోటీ చేసే పరిస్థితులు లేరు ఈనాడు. బాగా డబ్బులున్న వాళ్ళు, బాగా వ్యాపారస్తులు కావచ్చు, లేకపోతే బడా పారిశ్రామిక వాస్తు కావచ్చు వాస్తవులు కావచ్చు, వాళ్ళు మాత్రమే ఈ ఎన్నికల్లో పోటీ చేసే పరిస్థితి కనపడతా ఉన్నది. ఎందుకంటే బడా పారిశ్రామికవేత్తలు పోటీ చేసేది ఎందుకంటే వాళ్ళు ప్రజలు సేవ చేద్దాం అనుకో, ఇంకోటి కాదు, కేవలం వాళ్ళ పరిశ్రమలని వాళ్ళు డబ్బులని కాపాడుకోవడం కోసమే ఎన్నికలను ఉపయోగించుకొని వాళ్ళు ఎన్నికల్లో గెలిచి తర్వాత వాళ్ళ యొక్క డబ్బును పరపతిని కాపాడుకోవడం కోసం తప్ప ప్రజల కోసం చేద్దాం అనేటువంటి ఏ కోశాన కూడా వాళ్ళ దగ్గర అక్కడ కనపడతలేదు. కాబట్టి జయభారత్గా అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏంటంటే డబ్బులు తీసుకోకుండా నిజాయితీ పరులకు ఎవరైతే డబ్బులు తీసుకొని డబ్బులు ఇచ్చి ఓట్లు అడుగుతా ఉన్నారో వాళ్ళకి సరైన బుద్ధి చెప్పాలి అంటే ఖచ్చితంగా నిజాయితీ పరులైనటువంటి వాళ్ళని మనం మనం మన కోసం ప్రజల కోసం పనిచేసేటువంటి వాళ్ళని మనం ఆలోచించి జాగ్రత్తగా ఓటు నమ్ముకోకుండా నిజాయితీగా అట్లా ఓట్లు వేయాలని చెప్పి ప్రజల్ని అవేర్నెస్ చేసుకోసం జయభారత్ గత పది సంవత్సరాలుగా ప్రజల్ని అవేర్నెస్ ప్రోగ్రామ్గా చేస్తా ఉన్నాం. అదే క్రమంలో ఈరోజు కూడా ఖమ్మం జిల్లాలో ఖమ్మం టౌన్లో జయభారత్ ఈ ఓటు క్యాంప్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. కాబట్టి రాబోయే ఎలక్షన్లో రేపు రేపు పంతొమ్మిది మే నెల పదమూడు నాడు జరగబోయేటువంటి ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళ ఆ ఎలక్షన్లో మీరందరూ ఉపయోగించుకొని నిజాయితీ పరులకి ఖచ్చితంగా నిజాయితీ ప్రజల కోసం పనిచేసేటువంటి దృక్పథం కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే కళ్ళ ఎలక్షన్ అనగానే ఒక పదిహేను మంది ఇరవై మంది పోటీ చేస్తూ ఉన్నారు. అందులో మనం పరిశీలన చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే వీళ్ళు ఎవరు ప్రజల కోసం పనిచేస్తారు, ఎవరు ప్రజల కోసం ఓడిపోయినా సరే మన ఓటును నిజాయితీ పరులకి వేసి మన ఓటును అలాంటి వ్యక్తికి వేసి ఉపయోగించుకుంటే బాగుంటుందని చెప్పి జయభారత్ చేస్తా ఉంది. అందరూ కార్యక్రమాన్ని ఈ రోజు కూడా ఖమ్మంలో మేము కార్యక్రమం చేస్తూ పోస్టర్ పోస్టర్ రిలీజ్ అని కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి అసలు నిజాయితీ పరులకు ఓటేయాలని చెప్పి జయభారత్ తరఫున ఒక మెసేజ్ పంపుతా ఉన్నాం.
అందరికీ జై భారత్ అండి. జై భారత్ జస్ట్ ఓట్ క్యాంపెయిన్ గత పదహారేళ్లుగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దాదాపు చుట్టుపక్కల ఉన్నటువంటి కర్ణాటక కానీ, ఒరిస్సా కానీ, తమిళనాడు కానీ ఇట్లా అనేక ప్రాంతాల్లో కూడా ఈ ఓటును అమ్ముకోవద్దు అనేటువంటి దాని మీద విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నాము. అయితే ఈ రాజకీయాలు అనేటివి పూర్తిగా పేదవాళ్ళని దూరం చేసేటువంటి ధనవంతుల కుట్ర బాగా పబ్లిక్గా కనబడతా ఉంది. అమాయకంతో ప్రజలు ఇవాళ ఒక వెయ్యి రెండు వేల వస్తుంది, దేనికో ఖర్చులకు వస్తుంది అని చెప్పి సునాయాసంగా ఓటుని అమ్ముకుంటున్నారు. ఇది మన ఇంటి దొంగకి మనం తాళాలిచ్చి మన కోట్ల రూపాయల ప్రజాధనాన్ని కొల్లగొట్టుకోమని చెప్పి లైసెన్స్ ఇస్తున్నటువంటి పద్ధతి అనేటువంటి విషయాన్ని మేము గ్రామ గ్రామానికి తీసుకెళ్తా ఉన్నాము. ఈ ఓటుని అమ్ముకోవడం ద్వారా నువ్వు నైతిక అర్హతను కోల్పోతావు. అవతల ప్రజాప్రతినిధిగా ఎన్నికయ్యి ప్రజాధనాన్ని కొల్లగొట్టేటువంటి నాయకుడిని నువ్వు గల్లబట్టి గద్దించి నువ్వు నిలదీయడానికి నీకు నైతిక అర్హతను నువ్వు కోల్పోతావు. కాబట్టి ఓటరన్నా నువ్వు మేలుకో, నీ ఓటుని కాపాడుకో, ఓటు ద్వారా నువ్వు నీతి నిజాయితీగా నిలబడాలి అనేటువంటి ఒక కాన్సెప్ట్ని మేము తీసుకెళ్తా ఉన్నాం. మరొక విషయాన్ని మేము స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాం. అతిపెద్ద డెమోక్రసీ కంట్రీ భారతదేశంలో ఈ ప్రజాస్వామ్యం ఏర్పడడానికి లక్షలాది మంది తమ ప్రాణాలను తృణప్రాయంగా అర్పించి భారతదేశాన్ని స్వతంత్రం తీసుకొని వచ్చారు. ఆ రోజు వాళ్ళు కన్న కలలు ప్రజల చేతిలో ప్రజా ప్రభుత్వాలు ఏర్పడతాయి. ఈ ఓటు అనేటువంటి ఆయుధంతో తమకు ఎవరో సరైనటువంటి వ్యక్తులు వాళ్ళు ఎన్నుకుంటారు. డెమోక్రసీ అంటే ప్రతి పౌరుడి అభిప్రాయము రాజకీయాల్లో కనబడాలి, ప్రతి పౌరుడి ఆలోచన అనేటువంటిది చట్టసభలో రిఫ్లెక్ట్ కావాలి. కానీ వాస్తవంగా ఇప్పుడు ఏం జరుగుతుందంటే రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు ఈ డబ్బుని వెదజల్లి మనిషిని పశువు కంటే హీనంగా పశువు కంటే హీనంగా ఓట్లు కొనుగోలు అనేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. తద్వారా ఏమవుతుందంటే వాళ్ళు ఉన్నటువంటి కంపెనీలు వాళ్ళకు ఉన్నటువంటి డబ్బుని ఇంకా రెట్టింపు చేసుకోవడానికి, కాపాడుకోవడానికి రాజకీయాలను వాడుతున్నారే కానీ నిజంగా ఇది డెమోక్రసీలో ప్రజల అభిప్రాయాన్ని రిఫ్లెక్ట్ చేసే విధంగా శాసనసభలు, చట్టసభలు ఉండట్లేదు. అలా ఉండాలంటే సామాన్య ప్రజానీకం రాజకీయాల్లోకి రావాలి. సామాన్య ప్రజానీకం రాజకీయాల్లోకి రావాలంటే ఇవాళ కోట్ల రూపాయలతో వాళ్ళు పెద్ద గోడను కొట్ట కట్టారనేటువంటి విషయం మనకు కనబడతా ఉంది. ఈ కోట్ల రూపాయలతో ఈ డెమోక్రసీలో డెమోక్రసీ అనేటువంటిది ఈరో ఈరోజు జీరో అయిపోయింది. ఇప్పుడు ఏం నడుస్తుందంటే ధనస్వామ్యం నడుస్తూ ఉంది. టికెట్ కావాలంటే కోట్ల రూపాయలు కావాలి, నువ్వు అభ్యర్థిగా గెలవాలంటే కొన్ని మరికొన్ని కోట్ల రూపాయలను వెదజల్లాల్సి ఉంది. తద్వారా దాని తర్వాత అతను ఎన్నికైన తర్వాత వేల కోట్ల రూపాయలు ఆయన అక్రమార్జన చేసేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇది డెమోక్రసీ అన్నామా? ఇది ప్రజాస్వామ్యమేనా? ప్రజల అభిప్రాయాలు రిఫ్లెక్ట్ అవుతున్నాయి, ప్రతిబింబిస్తున్నటువంటి వాళ్లే శాసనసభకి అలాగే పార్లమెంట్కి ఎన్నికవుతున్నారా? ఇది నిజంగా ఇది డెమోక్రసీ కంట్రీ కానప్పుడు, ప్రజల నైతిక అర్హత కోల్పోతున్నప్పుడు మనం ఏం చేయాలి ప్రజా సంఘాలుగా? మనం ఏం చేయాలి ప్రజా చైతన్యం వచ్చినటువంటి వాళ్ళంగా? చాలా మంది చెప్తున్నారు, వేల మంది హాజరైనటువంటి, లక్షల మంది హాజరైనటువంటి సమావేశాలు కొంతమంది పెద్దలు రాజకీయ నాయకులు చెప్తున్నారు ఓపెన్గా, అందరి దగ్గర డబ్బులు తీసుకోండి మాకేయండి అని, అందరి దగ్గర డబ్బులు డబ్బులు తీసుకోండి మీకు నచ్చిన వాళ్ళకి ఓటేయండి అని. అంటే ప్రజల్ని కరప్ట్ కమ్మని చెప్తున్నారా?
కోట్లాది మంది ప్రజానీకం కరెక్ట్ అయిపోయిన తర్వాత ఈ దేశ ఆర్థిక వ్యవస్థని, ఈ దేశ ప్రజాస్వామ్య వ్యవస్థని కాపాడేటువంటి వాళ్ళు ఎవరు అనేటువంటి ప్రశ్న ఎవరికి పట్టనటువంటి ఈ సిచ్యువేషన్లో జైభారత్ అనేటువంటి సంస్థ గత పదహారేళ్లుగా అహర్నిశలు శ్రమించి ర్యాలీల ద్వారా, సమావేశాల ద్వారా, పోస్టర్స్ ద్వారా విస్తృతంగా క్యాంపెయిన్ కల్పిస్తూ ఉంది. మీడియాని మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ వాయిస్ని బలంగా తీసుకుని వెళ్ళండి. డెమోక్రసీని నిలబెట్టుకోవాలంటే మనము ఓటును అమ్ముకోకుండా విచక్షణతో మన ఓటుని ఉపయోగించుకోవాలనేటువంటి విషయాన్ని మీరు స్పష్టంగా జనాల్లోకి తీసుకెళ్ళమని కోరుకుంటా ఉన్నాం. అలాగే ఒకసారి నైతికత కోల్పోయినటువంటి ప్రజలు, ఒకసారి అవినీతికి అవినీతిలో భాగస్వామైనటువంటి ప్రజలు ఈ దేశాన్ని కాపాడుకోలేనటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి మనమందరం కూడా ఓటుని సక్రమంగా ఉపయోగించుకునే విధంగా, ఓటుకి ఓటుని నోటికి అమ్ముకోకుండా వాళ్ళు నచ్చినటువంటి వాళ్ళకే ఓటేసే విధంగా కూడా మనమంతా చైతన్యవంతమైనటువంటి వాళ్ళం జనాల్ని మరింత చైతన్యవంతం చేయాలన్నటువంటిది మీ అందరికీ పిలుపునిస్తూ జై భారత్.